నంద్యాలలో వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశం ఎమ్మెల్సీ ఇస్సాక్ బాషా. నంద్యాలలో వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంకు హాజరైన ఆల్ పార్టీ నేతలు ఎమ్మెల్సీ ఇస్సాక్ బాషా ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ ఆవిష్కరణ సమావేశంలో ఎమ్మెల్సీ ఇషాక్ బాషా, చైర్పర్సన్ మహబూబున్నీసా, జమాతే ఇస్లాం హిందూ నాయకులు అబ్దుల్ సమద్, మాజీ కౌన్సిలర్ సలాముల్లా ఆవాజ్, జిల్లా అధ్యక్షులు మస్తానవల్లి, ఇక ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. సమావేశంలో పలు కీలక నిర్ణయాలను, అభిప్రాయాలను, రానున్న రోజుల్లో అనుసరించవలసిన విధి విధానాలపై సుదీర్ఘంగా చర్చించిన మైనార్టీ నేతలు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇసాక్ బాషా మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించేందుకు నూతన అడ్హాక్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని, దీనికి మౌలానా ఇద్రిస్ కన్వీనర్గా ఉంటారని అన్నారు. వక్ఫ్ సవరణ బిల్లు రద్దు చేసేంత వరకు పోరాటాలు నిర్వహించేందుకు నిర్ణయించినట్లు తెలిపారు. సవరణ బిల్లు వల్ల జరిగిన నష్టాలను సామాన్య ప్రజలకు చేరవేసేందుకు వీధి వీధి, వాడవాడలా కమిటీ సభ్యులు ఇళ్ల వద్దకు వెళ్లి ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందని తెలిపారు.
बैठ गए नहीं, हमें उनके पास जाना, छोटा माइक ले लेना, यूथ को खड़ा कर लेना, अरे भाई ये नुकसान हैं, मोबाइल में गेम खेलते हुआ गए तो आपके भी जिंदगी, उसके लिए इनोसेंट किसी आदमी को मेरे एक राय है।
మేము ఈరోజు ఇక్కడ ఇప్పుడు సుప్రీంకోర్టులో వ్యవహారం ఉంది కాబట్టి అది అయిపోయేంత వరకు ఉండి దాని తర్వాత ఇది రద్దయ్యేంత వరకు కంటిన్యూగా పోరాటాలని చెప్పేసి ఉంటాము. ఎన్నో రకాల నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము ఇక్కడ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. ఇక్కడికి వచ్చి సహకరించినటువంటి అందరికీ మీ ద్వారా నేను మరొక్కసారి నమస్సుమాంజలు తెలుపుకుంటూ, ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ వల్ల ఎక్కువగా నష్టపోయినటువంటి వ్యక్తులకు దీని గురించి విషయం తెలియదు కాబట్టి వాడవాడ, వీధి వీధి, చిన్న సందు దగ్గర నుంచి దీనివల్ల ఎంత నష్టపోతా ఉన్నాము, ఈ మోడీ ప్రభుత్వము ఎంతమందికి దీని ద్వారా అన్యాయం చేస్తూ ఉంది, ఈ మోడీ ప్రభుత్వానికి తన స్వలాభం కోసము ఈ కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఏ రకంగా సపోర్ట్ ఇస్తూ ఉంది, తన స్వలాభం కోసము ఇక్కడ ఉన్నటువంటి మిగతా నాయకులు, మంత్రులు అనుకోండి, చైర్మన్లు అనుకోండి, మిగతా నాయకులు వాళ్ళ స్వలాభం కోసము ఏ రకంగా మౌనం వహిస్తూ ఉన్నారు అనేది సవివరంగా నంద్యాల, నంద్యాల చుట్టుపక్కల గ్రామాలు అంతటా ఈ కమిటీ విస్తృతంగా పర్యటించి విషయం తెలిపి వాళ్ళను జాగృతం చేసి వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ రద్దయ్యేంత వరకు మేము పోరాటం చేస్తామని చెప్పేసి దాన్ని రద్దు దిశగా మేము పయనిస్తే అల్లా మాకు ఈ విషయంలో సక్సెస్ చేస్తాడని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
आज हम अल्हम्दुलिल्लाह भाई मोहम्मद इसहाक साहब के वास्ते से जो एमएलसी साहब हैं, इन्होंने हमारे शहर नंदियाल के दानिश्वरान, हज़रात उलमा और सियासतदान, कौम व मिल्लत के फ़िक्र रखने वाले हज़रात को और इसी तरह मस्तूरात को जो कौम का दर्द रखती हैं और चेयरमैन साहिबा को और तमाम को एक जगह पर जमा किया, इसलिए कि हमारे इस मुल्क में इस वक्त में काला कानून वक्फ तरमीम बिल के नाम से ओके हुआ है, पास हुआ है और सुप्रीम कोर्ट में इसका मसला हल हो रहा है। तो इस मसले को किस तरह हम लोग हल करें और इस काले कानून को किस तरह हमारे मुल्क से ख़त्म करें और हमारा आंध्र प्रदेश की रियासत और इसी तरह इस रियासत ने बाकायदा बीजेपी हुकूमत से मिलकर तायीद करके इस काले कानून को नाफिज करके कौम को कितना परेशान कर दिया है। इस कौम को इन परेशानियों से निकालने के लिए और इस काले कानून को रद्द करने के लिए आज इन तमाम हजरात का बैठना हुआ। उसमें हम तमाम हजरात शामिल हैं और मुख्तलिफ जमातों वाले और मुख्तलिफ पार्टी वाले अपने झंडे और अपने निशानियों को मिटाकर मुस्लिम और एक हैं कहकर एक जगह पर इस वक्त में जमा होकर ये फैसला लिए हैं कि इंशाअल्लाह इस काले कानून को ख़त्म होने तक हम खामोश बैठे नहीं रहेंगे और इस काले कानून को ख़त्म करके ही रहेंगे। उसके लिए हम जितना भी जतन करना पड़े, मेहनत करना पड़े, कोशिश करना पड़े, हम हर मैदान में, हर जगह पर, हर नुक्कड़ पर और हर जगह पर पहुंचकर इस काम को कामयाब करके और रैली वगैरह एहतजाजी धरना।